సరిపోతుంది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ రోజున వేలేరు మండల కేంద్రానికి రావడం జరిగింది. ఈ మండలంలో ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరి దగ్గర పోయి ప్రజలను కలవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈసారి బీజేపీకి ఓటేస్తాం, నరేంద్ర మోడీ గారిని గెలిపిస్తాం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితేనే ఈ దేశ భవిష్యత్తు బాగుపడుతుంది, ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది, ఈ దేశానికి రక్షణ ఉంటుందని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. ఈ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా చింత సాంబమూర్తి గారికి తప్పనిసరిగా మేము ఓటేస్తాం, ఆయనను ఓటేసి గెలిపిస్తే నరేంద్ర మోడీ గారిని గెలిపించినట్టే అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా టీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ పని చేయలేదు, గ్రామాలకు, గ్రామ పంచాయతీలకు ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ నిధులే వచ్చినాయి. ఆ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే అభివృద్ధి జరిగింది తప్ప రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అభివృద్ధి జరగలేదని చెప్పేసి కూడా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ప్రధానమంత్రి అయితరు, ఈ యొక్క టీఆర్ఎస్ ఎంపీలను గెలిపిస్తే అయితారని చెప్పేసి కూడా అవాకులు చెవాకులు చేస్తున్నాడు. వాస్తవంగా రాష్ట్రంలో అధికారంలో వచ్చింది ప్రజలు చేయబట్టి, కానీ కేంద్రంలో అధికారం రావడానికి కానీ టీఆర్ఎస్ పార్టీకి అర్హత లేదు. అదేవిధంగా ప్రధానమంత్రి కేసీఆర్ కావడానికి ఏమాత్రం కూడా అవకాశం లేదని చెప్పేసి కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టడానికి ఎన్నో రకాలుగా అవాకులు చెవాకులు చేస్తున్నారు. అవి ఇప్పటికైనా బంద్ చేస్తే బాగుంటుంది. ప్రజలు, తెలంగాణ ప్రజలు చాలా తెలివికల వాళ్ళు. వారు ఎవరికి ఓటేయాలో ఎవరిని గెలిపించాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఇవాళ మీరు అబద్ధాలు మాట్లాడుతుంటే చూసి ఓరలేక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగింది, మీ పరిస్థితి ఏందని. కాబట్టి ఇప్పటికైనా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ప్రధానమంత్రి కావాలని దేశ ప్రజలందరూ కోరుతుంటే ఇవాళ మీరు ఏదో ఒకటి మాట్లాడితే బాగుండదు. ఈ రాష్ట్ర అభివృద్ధి జరిగిందంటే, రాష్ట్రంలో ప్రతి గ్రామం అభివృద్ధి జరిగిందంటే కేవలం కేంద్ర ప్రభుత్వ నిధుల వల్లనే జరిగింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఒక పైసా ఖర్చు పెట్టలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా వరంగల్ పార్లమెంటు అభ్యర్థి చింత సాంబమూర్తి గారికి బీజేపీ కమలపు గుర్తుకు ఓటేసి గెలిపించాలని సవినయంగా అందరినీ వేడుకుంటున్నాం.